హలో అండి, ఇది ఉసిరి చెట్టు అండి. ఇదేంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే మేమైతే నర్సరీ నుంచి కానీ లేకపోతే హైబ్రిడ్ కానీ తెచ్చి నాటలేదనమాట. ఇది మామూలుగా కుండీల్లో ఏమన్నా పక్షులు తిని పడేసింది అనుకుంటానండి. అదేమో మొక్క వచ్చిన తర్వాత మామూలు మనం కలుపు మొక్కలు తీస్తాం కదా, తీసేటప్పుడు ఏంటిది ఉసిరి చెట్లా ఉందని చెప్పి మేము అలా ఉంచేసాం అనమాట. అయితే మామూలుగా అయితే కుండీలో మనం హైబ్రిడ్ అయితే ఇలా కాయలు వచ్చేస్తాయి. కానీ ఇదేంటంటే మామూలు నార్మల్ నాటు ఉసిరి కదండి, అందుకోసం ఇది వస్తుందా రాదా అని అనుకున్నాము. కానీ ఇది 1 ఇయర్ లోపే ఇలా మంచిగా ఫస్ట్ ఇలా ఇక్కడ చూసారా ఇలా వచ్చిందనమాట. ఆహా, మనకి పూత వచ్చేస్తుందని చెప్పి మేము అంతా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. సరే, ఇది మొత్తం ఇక్కడ నుంచి మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బాగా పూత వచ్చిందండి. కానీ దీని మీద ఏంటంటే ఒక తొండ, ఉడత తొండో ఏదో మొత్తం మీద ఇలా తిరిగేస్తూ మొత్తం కాయలన్నీ ఇలా ఈ సైజులో ఉన్న కాయలు కూడా అది కింద పడేస్తుందో తినేస్తుంది. ఇలా గార్డెన్లో మనకి ఇలా మేము నాటకుండా వచ్చిన మొక్క టెర్రస్ మీద మొలవటం అన్నది మాకు చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా కాయలు కాయటం ఇలా చేయటం మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట అండి. మొత్తం ఇలా బంచెస్ కింద ఇలా వచ్చినాయి అనమాట. అది కూడా ఏంటంటే చాలా చిన్న మొక్క అండి ఇది. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే దీన్ని ఓన్లీ ప్రూన్ చేసాం అనమాట. ప్రూన్ చేయగానే ఇన్ని బంచెస్ వచ్చినాయి. ఇన్ని బంచెస్ వచ్చి బంచెస్తో పాటు ఇలా ఇలా స్టెమ్స్ వచ్చినాయి చూసారు కదా. ఇలా ఈ పైన కూడా కట్ చేసేసాము. అందుకోసమే అనుకుంటాను పైన కూడా ఇలా పూత వచ్చేస్తుంది. ఇన్ని కాయలు కాసినాయి అనమాట. ఇవి ఏంటంటే రోజు వైట్గా అయిన తర్వాత రోజుకొకటి కోసుకుని తింటున్నాము. తర్వాత దీనికి ఏంటంటే ఏమీ లేదండి, దీన్ని ప్రత్యేకించి మేము ఏమీ వేయలేదు. రెగ్యులర్గా మేము ప్రతి మొక్కలకి ఏదైతే ఇస్తామో అదేనండి. టీ పౌడర్ ఉంటుంది కదా, అది ఆరబెట్టేసి అది కూడా వేస్తాము. తర్వాత ఇదిగో ఇలా ఎండిపోయిన మన ఉల్లిపాయ తుక్కు ఒకటి, తర్వాత బనానా లీవ్స్, తర్వాత ఇలా కిచెన్ వేస్ట్ అంతా కూడా మేము వేస్తాం అంతే. తర్వాత ఏంటంటే ఈ పూత వచ్చిన తర్వాత ఇలా డంగ్ బయట మాకు ఆవులు అవి ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, ఇలా కలెక్ట్ చేసి ఇది కూడా వేస్తాం అనమాట అంతే. ఇంకంతకు మించి దీన్ని ప్రత్యేకంగా మేము ఏమీ వేయలేదండి. వెయ్యకపోయినా కూడా ఇన్ని కాయలు కాసింది ఇది ఈ ఉసిరి చెట్టు 1 ఇయర్లో. అదేనండి దీని స్పెషాలిటీ.